తగ్గేదలే మీ నరసయ్య తాతతో రప్ప రప్ప రప్ప. ఆ బీసీల నోరు మూసి రాజ్యాధికారం దోసి అంతటా ముందడుగేసి బీసీల వెనక దోసే అగ్రకుల అధికార పాలనేందిరా, ప్రతినిత్యం బీసీల రోదనేందిరా. అయితే ఈ పాట మీ తాతయ్య రాసిండు, ఇప్పుడు కూడా వాడుతుండు మీ ముందర. కానీ కథ మాత్రం ఏంటంటే బయటకు ఇక ఇప్పుడు తూర్పు గాలి తూర్పు గాలి తోడినట్టుగా ఇక ఇప్పుడు తెలంగాణలో నీ దండం పెడితే రాజకీయం అంతా ఇప్పుడు బీసీల చుట్టే తిరుగుతుందిలా. అసలు ఏం నడుస్తుంది అంటే తెలంగాణలో బీసీల కథే నడుస్తుంది, బీసీల బాగోతమే ముంగటేస్తుర్రు. ఇక ఇప్పుడు ఊ అంటే ఆ అంటే ఏ పార్టీ లీడర్ను తీసుకున్నా బీసీ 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 అని బీసీల రాగం ఎత్తుకొని ఉరకలు పెడుతుర్రు. మరి ఏంది లోపటంగా ఏం జరుగుతుంది, బయటంగా ఏం జరుగుతుంది, కపట ప్రేమ ఎవరిది, నిజమైన అచ్చమైన స్వచ్ఛమైన మచ్చలేని ప్రేమ ఎవరిది, ఏం కథ అనేది ఇవాళ ఏ నిన్ను పసిగడుతందుకు ఈడ కాదు ఆడ కాదు నీ దండం పెడితే పట్నం గల్లీలు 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 మొత్తం గాలించుకుంటా గాలించుకుంటా ఇక అవుపడుతుందా పెద్ద మనిషి చూపి. ఆ ఇక గాలి గాలి గతర గతర ఇక పట్నంలో కంపు బుయ్య బుయ్య మోటార్ల సప్పుడు ఇదంతా కాదని జర్రంతా కడకు వచ్చినా ఇక మరి బుద్ధ విగ్రహం కాడికి వచ్చినా ఇక మరి రెండు బుద్ధిగల మాటలు సమాజానికి అందియాలి ఏ నేను పక్షాన అని కంకణం కట్టుకుంటూ మీ నరసయ్య తాత చలో. ఇక మనకి మనకి ఇప్పుడు ఇలా మన బంధువు ఎవరు, మన చుట్టం ఎవరు అంటే బీసీ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడు అనంతుల రామ్మూర్తి గౌడు. ఓ ఓ పిల్లగా శనార్థి ఏం లేదు తాత, ఏందే ఈ కడుపులా ఎలకలు దొరబడ్డట్టు అవుతుంది. బీసీలు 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 అని ఏ అరొక్క లీడరు ఇప్పుడు బీసీల చుట్టే తిరుగుతుంది ఇట్లా ఇసురాయి తిరిగినట్టుగా. అసలు ఏంది ఓ కానీ బీసీల రాగము ఇవాళ అరొక్క పార్టీ లీడర్లు ఎందుకు ఎత్తుకోవాల్సి వస్తుంది, ఏం నడుస్తుంది ఒక్క మాట.
ముందుగా ANN ఛానల్ ప్రేక్షకులకు, ANN ఛానల్ యాజమాన్యానికి మా బీసీ విద్యార్థి యువజన సంఘం తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా ఈరోజు గత పదిహేను పదిహేనుల సంచి జర్నలిజంలో తను ఎంతో విజ్ఞావంతుడైనా, తను ఎంతో మేధావి అయినా కూడా సామాన్య జనాన్ని ఆకర్షించే విధంగా, సామాన్య జనాన్ని సమాజంలో జరుగుతున్న మంచి చెడుని ప్రజలకు ఒక ఈజీ సరళమైన మార్గంలో తెరిచే విధంగా వార్తలు చదువుతూ ప్రతి వార్తని ప్రజలకు చేరవేస్తూ ఒక గాలిపటం లెక్క ప్రతినిత్యం ప్రజలలో తిరిగే మా నరసయ్య తాతకు కూడా ప్రేమతోటి ఉద్యమాభివందనాలు తెలుపుకుంటున్నాం. నా పేరు అనంతుల రామ్మూర్తి గౌడ్, బీసీ విద్యార్థి యువజన సంఘాల జేఏసీ చైర్మన్గా గత ఇరవై రెండేళ్ల సంచి నేను ఉద్యమాలలో కొనసాగుతున్నాం. ఇప్పుడు ఇక్కడికి మనం అందరం కూడా నన్ను గుర్తించి నా వాయిస్ తీసుకోనికి వచ్చినటువంటి ANN ఛానల్కు హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు ఏదైతే మీరు అడిగిర్రో, ఏదైతే మీరు ఇప్పుడు నరసయ్య తాత అడిగిండో బీసీ ఉద్యమాలని ఎందుకు ఎత్తుకుంటున్నాయి ఇలా రాజకీయ పార్టీలు కానీ ఇలా రాజకీయ వేదికలు కానీ ప్రతి ఒక్కరూ ఈ ఎందుకు ఎత్తుకుంటున్నాయి అంటే దాని అనుకున్న మర్మం ఏంటంటే సోదరులారా, ఈ దేశంలో ఎన్నో రకాల ఉద్యమాలను చూసినాం. ఏమేమి ఉద్యమాలను చూసినాం? పీడిత ప్రజల విముక్తి పోరాటాలు చూసినాం. ఇక రెండోది చూసినట్టయితే కమ్యూనిజం పోరాటాలు చూసినాం, భూమి భుక్తి ఈ ఆకలి పోరాటాలను చూసినాం. రెండోది మూడోది మనం మనకు దగ్గరగా నిన్నగాక మొన్న జరిగిన పోరాటం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమం. అన్నీ అయిపోయినాయి ఈ భారతదేశంలో, అన్ని రకాలటువంటి పోరాటాలు అయిపోయినాయి. ఒకే ఒక ఉద్యమం పెండింగ్ ఉంది, అదే బీసీ ఉద్యమం. ఎందుకు హండ్రెడ్ పర్సెంట్ బీసీ ఉద్యమమే ఈ దేశం మొత్తాన కూడా ఉంది. ఇలా కేంద్రంలో ఉన్న అధికారంలో ఉన్న బీజేపీ, రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్, ప్రతిపక్షంలో కేంద్రంలో ఉన్న రాహుల్ గాంధీతో సహా కులగణన జరగాలి, కుల వర్గీకరణ జరగాలి అని చెప్తూ ఏదైతే అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో జనాభా ప్రతిపాదకన ఎవరి రిజర్వేషన్లు వారికి చెందాలి అని పొందుపరిచే ఏదైతే షెడ్యూల్లో ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ప్రతి రాజకీయ పార్టీ కూడా పాట పాడుతుంది. అంటే ఇక్కడ మీరు అందరూ ఒకటి అర్థం చేసుకోవాలి, ఈ దేశంలో అన్యాయం జరుగుతుంది ఎవరా అంటే బీసీలు. ఎందుకు అన్యాయం జరుగుతుందని నేను ఒక చిన్నగా చెప్తే, ఈ దేశ సంపదలో సగం మంది అరవై శాతం సంపద సృష్టించే జాతులు బహుజన జాతులు. ఓ కుమ్మరి, మంగలి, చాకలి, గౌడ, గాండ్ల, ఈడిగ, చెట్టి బలిజ, పద్మశాలి, ఇవాళ ఈ కులాలు ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఇవాళ ఏదైతే భారతదేశానికి కానీ రాష్ట్రానికి కానీ వస్తున్న సంపదలో ట్యాక్సీలు అవుతున్నాయో ఈ జిఎస్టీల ద్వారా, కరెంటు బిల్లుల ద్వారా, నీటి పన్నుల ద్వారా, వ్యాట్ పన్నుల ద్వారా, భూమి ద్వారా, రెవెన్యూ ద్వారా ఇవాళ దేశానికి లక్ష కోట్లు, రాష్ట్రానికి వంద లక్షల కోట్ల దేశానికి ఉన్నటువంటి బడ్జెట్లో సగం బీసీలు కట్టే బడ్జెట్. ఆ బడ్జెట్లో మేము శ్రామికులు, ఈ దేశంలో మేము కూడా పోరాటం చేస్తున్నాం కనుక మాకెందుకు రిజర్వేషన్ రావు అనేది మా ప్రశ్న. ఇలా రాహుల్ గాంధీ గారు
ఒక మాట తాత, ఇక కనుకనేమి ఇక మరి బీసీలు బీసీలు బీసీల రాగమెత్తుకున్న పెబ్బలు కూడా సంచిలో ఒకనాడు బుట్టిలో ఒకనాడు సంసారం చేస్తున్నారు ఏట రామ్మూర్తి తాత. జాజుల సీనయ్య లెంకలు కొట్టి ఇక మరి పెద్ద మనిషి కిష్టయ్య కూడా ఫోన్ రీలుకుంటా, ఇక మరి మేకపోతూ ఇక మరి శ్రీరంగ వారంగా తీగరాగాలు తీసుకుంటా, ఇక ఇలా రాజాల యుగేందర్, ఇక పోతే రాజా రామ్ యాదవ్, చిరంజీవి, విజయఆర్ నారగోని, మరి కోల్యాగలు ఊ అంటే అంటే రింగా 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 ఎందుకు ఉరికేనే ఢిల్లీ బాట, ఎందుకు ఉరికేనే ఢిల్లీ బాట, ఏడ ఉంది, ఏం జరుగుతుంది, సంచి బుచ్చి ఏం తాత ఇది కథ?
అంటే నరసయ్య తాత, ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న ఏంటంటే, ఈ రాష్ట్రంలో జరుగుతున్న బహుజన ఉద్యమంలో వర్గీకరణ ఏదైతే కులాలకు రిజర్వేషన్లు నలభై రెండు శాతం రిజర్వేషన్లు నేను ప్రకటిస్తా అని చెప్పిన రేవంత్ రెడ్డి కామారెడ్డిలో డిక్లరేషన్ చేసిండు కదా, ఆ రిజర్వేషన్లని పార్టీ ప్రకారంగా నేను ఇస్తా అని ఆయన అంటున్నాడు. బీసీలో మేమేమంటున్నామంటే, ఇవి నువ్వు ఇలా నలభై రెండు శాతం ఇస్తా అన్నందుకు నీకు ఓటేసినాం, ఇలా మీ ప్రభుత్వం వచ్చింది, నువ్వు ఉట్టిగానే నీ పార్టీ తరపున ఇచ్చిపోతే మిగతా బీజేపీ నలభై రెండు శాతం ఇయ్యదా? ఇస్తా ఇయ్యదు కదా. మిగతా టీఆర్ఎస్ పార్టీ నలభై రెండు శాతం ఇయ్యదు కదా. అంటే మళ్ళీ మేము ఇంకో నెక్స్ట్ టీఆర్ఎస్ వచ్చిందనుకో మళ్ళీ కొట్లాడమా? మళ్ళీ బీజేపీ వచ్చిందనుకో అధికారంలోకి మళ్ళీ రోడ్డెక్కి కొట్లాడమా? మాకు అట్లొద్దు, ఉట్టిగా నామకే వాస్తగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చే రిజర్వేషన్లు వద్దు. మాకేం కావాలంటున్నామంటే, ఈ దేశంలో ఒక రాజ్యాంగం ఉంది, ఆ రాజ్యాంగంలో ఏ రిజర్వేషన్ అయినా నైన్త్ షెడ్యూల్లో పెడతారు. తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చి దానికి ఆర్డినెన్స్ అనేది తీస్తే అది ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా శాశ్వతంగా ఉంటుంది. మాకు తొమ్మిదవ షెడ్యూల్లో చేర్పి నీ తరపున మేము కొట్లాడతామని రేవంత్ రెడ్డికి మేము చెప్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలంతా ఏం చెప్తున్నామంటే, మాకు తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చండి, మమ్మల్ని తొమ్మిదవ షెడ్యూల్లో చేర్చితే మాకు ఇక ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా మా రిజర్వేషన్లు కంటిన్యూ అవుతూ ఉంటాయి. ఇప్పుడు నువ్వు కాంగ్రెస్ పార్టీ తరపున ఇస్తావు, నీ పార్టీ నెక్స్ట్ అధికారం పోతుంది, మళ్ళా అదే ఇరవై రెండు శాతం ఉంటుంది
అదే ఇప్పుడు ఈ ఈ గొయ్యము బీజేపీ కోళ్ళ దగ్గరనే ఉందా?
వాళ్ళ దగ్గర ఉంది. అయితే
మరి బీజేపీ కోళ్ళాగలు ఇలా ధర్నా చౌకడ ధర్నా చేస్తున్నాయి, ఏమే బీసీల ఉద్యమం బీసీల ఉద్యమం అని తీగరాగాలు తీస్తున్నాయి. కానీ మరి ఇది ఎక్కడ కథ, దీని మర్మం?
అయితే దానిదేంది మర్మం అంటే, ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్పిన దానికి వాళ్ళేం సమాధానం చెప్తున్నారు? రాష్ట్రంలో ఉన్నటువంటి లక్ష్మణ్ కానీ కిషన్ రెడ్డి కానీ ఆడ ఉన్న ఈటల రాజేందర్ వీళ్ళందరూ ఏమంటున్నారంటే, నీవు కాంగ్రెస్ పార్టీలో అధికారం రానికి కామారెడ్డిలో రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇస్తా అని చెప్పినావు. మేమేమంటున్నాం, నీకంటే ముందే బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని చెప్పి బీజేపీ అంటుంది. బీసీ ముఖ్యమంత్రిని చేస్తా అని చెప్పి పోయిన ఎన్నికలలో మేము ప్రకటించినాం. బీసీల కులగణన చేస్తామని చెప్పి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చెప్తున్నాడు. మేము మేము కూడా రేపు రాబోయే ఎన్నికలలో తెలంగాణలో బీజేపీని ఫామ్ చేయాలనుకుంటున్నాం. నువ్వు చెప్పిన నువ్వు ఇచ్చిన హామీకి మేమెందుకు తొమ్మిదో షెడ్యూల్లో చేర్చుతాం? మేము చేర్చాం, మాకు అవసరం లేదంటున్నారు. అయితే ఆయన ఏమంటున్నాడు రేవంత్ రెడ్డి, నేను ఇస్తా అంటున్నా, నేను ఆ మాట కట్టుబడి ఉన్నా, మీకు తొమ్మిదో షెడ్యూల్ కావాలంటే ధర్నా చేద్దాం రారు ఢిల్లీ పోయాను ఆయన అంటాడు. వీళ్ళు ఏమంటారు, నువ్వేమని భయ చెప్పనీకు మాకు, నువ్వు చెప్తే మేమెందుకు చేర్చుతాం, నెక్స్ట్ మేమేం చేరుస్తాం రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలల్లా. రాయికి రౌతుకు మధ్యలో మధ్యలో ఆకు అరిటాకై బీసీలు కొట్లాడుతున్నారు, అది వాళ్ళ మర్మం. దానికి మేమేమంటున్నామంటే, నీకు ఒక ఇప్పుడు ప్రతిపక్ష పాత్రలో మీ కాంగ్రెస్ పార్టీ సెంట్రల్ లెవెల్ ఉంది, రాహుల్ గాంధీ తోటి నువ్వు ధర్నాకు మా మేము ధర్నా పెడతాం, మాతో వచ్చి కూసమ్మను రాహుల్ గాంధీని, రాహుల్ గాంధీని కూసమ్మను, సమాజ్వాదీ పార్టీని కూసమ్మను, ములాయం సింగ్ని రమ్మను, తమిళనాడు స్టాలిన్ రమ్మను, కర్ణాటక, కేరళ ఈ రాష్ట్రాలలో ఉన్న ముఖ్యమంత్రులు మీరు మాట్లాడి తీసుకురారు, మాతో పాటు ధర్నా కూర్చోబెట్టమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అయితే బీజేపీ వాళ్ళు ఏమంటారు, ఎవడు కూర్చున్నా మేము ఇయ్యం, నెక్స్ట్ మేమే ఇచ్చేస్తాం. మీరు ఇప్పుడు రేవంత్ రెడ్డికి మాట ఓటేసిర్రు, ఆయన ఇచ్చి ఇచ్చి ఇస్తా అంటుండు, నెక్స్ట్ బీజేపీకి ఓటేరి కులగణన చేస్తాం, మేము కూడా తొమ్మిదో షెడ్యూల్లో చేర్చుతాం. వాని కోటి
మరి తాడుకు పట్టిలేదు తగుడుకు పట్టిలేదు గుంజకెందుకమ్మ గుంజులాట అనేది మాత్రం నువ్వు అనకు తాతో. ఎందుకంటున్నా అంటే ఇక ఇప్పుడు బీసీ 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 బీసీలు నాకు కళలకు వస్తుర్రు, బీసీలు నాకు పంచప్రాణం అయ్యిర్రు, బీసీలు లేకపోతే నేను బతట్లేను అని పాపం కవితమ్మ కాళ్ళ గిరికలు కట్టుకొని తాత రైలు రోకో రోకో అరే కారు రోకో రోకో బండి రోకో రోకో అని ఈ రోకోల మీద పడ్డది తల్లి. మరి దీని వెనకాల ఏమైనా మర్మం ఉందంటవా, లేకపోతే కవిత నిజమైన ప్రేమే అంటవా?
ఇప్పుడు నేను ఒక ఇరవై రెండు సంవత్సరాల ఉద్యమకారునిగా నేనేమంటా అంటే, ఒక ఉద్యమం రగలాలంటే మంచోడు ఉంటాడు, షెడ్డోడు ఉంటాడు, లంగా ఉంటాడు, దొంగ ఉంటాడు, అన్ని కలుపుకోపోతేనే ఉద్యమం అవుతుంది. ఇప్పుడు కవిత మనసులో ఏముందనేది మాకు సంబంధం లేని అంశం. కవిత ఏమంటుందంటే బీసీలకు రిజర్వేషన్లు రావాలి, బీసీలకు రిజర్వేషన్లు రావాలి, బీసీలను కూడా ఖచ్చితంగా తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలి, వాళ్ళకి న్యాయం జరగాలని మాట్లాడుతుంది. ఆ మాటను స్వాగతిస్తున్నాం కానీ ఆ మాటను స్వాగతిస్తున్నాం కానీ మేము ఇప్పుడు ఒక బీసీ యోధునిగా నేనేమడుతున్నామనంటే, మీ నాయన పది సంవత్సరాలు పరిపాలించిండు. ఆ రోజు నీకు ఇరవై రెండు ముప్పై రెండు శాతం ఉన్న రిజర్వేషన్లను కోర్టు కేసుల ద్వారా ఇరవై రెండు శాతానికే పడేసారు. ఆ రోజు మరి నీకు ఎక్కడ పోయింది బీసీ ఉద్యమం? రెండోది, ఇదే అంబేద్కర్లో ఇదే ఏదైతే అసెంబ్లీలో అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టాలని చెప్పి ధర్నా చేసినావు. అంబేద్కర్ గారి గురువు ఎవరు? జ్యోతిరావు పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే. మరి అదే రోజు అంబేద్కర్ గారు గురువు అయిన జ్యోతిరావు పూలే గారి విగ్రహం పెట్టాలని నువ్వు అడిగినావా? ఏ ఒక్క రోజు కూడా అడగలేదు. ఎందుకు అడగలేదు? అంబేద్కర్ గారు పెట్టినావు, ఆయన అందరికీ రాజ్యాంగ నిర్మాత, మేము మా బడుగు బలైన వర్గాలకు ఆయన ఒక దైవ సమానులు స్వాగతిస్తున్నాం. కానీ అదే అంబేద్కర్ గారి గురువు అయినటువంటి జ్యోతిరావు పూలే విగ్రహ విగ్రహాన్ని పెట్టాలని ఏ ఒక్క రోజన్నా అడిగినవా? నీకు జ్యోతిరావు పూలే ఇయ్యాల గుర్తు, ఇయ్యాల జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టాలని మాట్లాడుతున్నావు, ఇయ్యాల బీసీలకు రిజర్వేషన్లు పెట్టాలంటున్నావు. ఆ రోజు నీ జ్ఞానం ఎక్కడ పోయిందని ప్రశ్నిస్తానా? ఆ రోజు నీ జాగృతి ఎక్కడ పోయిందని ప్రశ్నిస్తానా? అంటే నువ్వు ప్రతిపక్షంలో ఉండి ఏ పవర్ లేకుండా ఉండి ఇవాళ నీ పార్టీ నీ కుటుంబం అంతా రోడ్డు మీద పడేసరికి మా బీసీలు గుర్తొచ్చిర్రా అంటే కవితని బీసీలు స్వాగతించరు. కవిత ఏ పార్టీ పెట్టాలనుకున్నా, కవి ఏ కవిత ఏది చేసినా కానీ కవిత గారు చేసే ఉద్యమాలకు బీసీల సపోర్ట్ ఉండదని చెప్పి ఒక బీసీ నాయకుడిగా చెప్తున్నా నేను.
ఇక మరి ఎట్టట పుట్టే ఏ రంగా పుట్టే ఎట్టట పుట్టే ఏ రంగా పుట్టే ఈడబ్ల్యూఎస్ కథ అయ్యో రాత్రికి రాత్రే తాత దొంగ రాత్రిరే పుట్టిందాట. మరి దీని మరం ఏం తాత ఈడబ్ల్యూఎస్ కథ?
ఇక ఈ దేశంలో నేను ఒకటే చెప్తున్నా, పేదరికానికి కులం అంటూ ఉండదు. మొదటగా ఏం చెప్తున్నా అంటే పేదరికానికి కులం ఉండదు. ఏ కులంలో పుట్టిన వాళ్ళైనా పేదోళ్ళు పేదోళ్ళే. నేను ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లన్నీ వ్యతిరేకమని నేను అనట్లేదు. వ్యతిరేకమంటే ఆ రోజే వాటిని అమలు చేసేటోళ్ళు గారు. మేము ఆ రోజు ఒక్కరికి కూడా వ్యతిరేకం చెప్పలే, రోడ్డు ఎక్కి ధర్నా చేయలే. కానీ ఒక ప్రశ్న అడుగుతున్నాం ఈ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ, మిమ్మల్ని ఎవరిని అడిగితే ఈవీడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పెట్టిర్రు?
మిమ్మల్ని ఎవరు ప్రశ్నించి ఎవరు రోడ్లు ఎక్కిర్రు, ఎవరు ధర్నాలు చేసిర్రు, ఎవరు ఢిల్లీకి పోతే మీరు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పెట్టిర్రు అని చెప్పి నేను ప్రశ్నిస్తాను. నేనేమంటున్నా అంటే మేము మరే నాయన మాకు రాజ్యాంగంలో రాయబడ్డ రిజర్వేషన్లను మాకు ఉన్నదాన్ని కల్పించుర్రా అని చెప్పి ధర్నాలు చేస్తేనే మీకు చేతులు రావట్లేవు. మరి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఎవడు మీ ముత్తాత అడిగిండా, మీ తాత అడిగిండా, ఎవడు అడిగిండా అని చేశారు? నైట్ నైట్ మీరు అది చేసారు బిల్లుని. ఇవాళ రెండోది ఏంటంటే ఇంకోటి కూడా మహిళా బిల్లు పెడదానికి సిద్ధపడతారు. మహిళా బిల్లు కావాలని చెప్పి మహిళలు రోడ్లు ఎక్కి అడుగుతారా నిన్ను? అంటే నీకు ఉపయోగపడేటి దొరసానులు అధికారం ఎక్కేటి. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ అంటే ఎవరు? ఇప్పుడు ఈడ ప్రతి పుట్టిన రెడ్డి బిడ్డ రెడ్డి అవుతాడేమో కానీ ధనికుడైతే కాలేడుగా. రెడ్డి నెలలో పుట్టిన బిడ్డ రెడ్డి అవుతాడు కానీ పే ధనికుడైతే కాలేడుగా. కమ్మై నెలలో పుట్టిన బిడ్డ కమ్మోడు అవుతాడేమో కానీ ధనికుడు కాలేడుగా. అంటే ధనిక జాతి మీరు మీరు ఈ రకంగా కూడా మమ్మల్ని నిమ్న జాతులను మోసం చేస్తూ అగ్రవర్ణాలలో పుట్టి డబ్బులు సంపాదించి అసలు అగ్రవర్ణాలు ఉన్న పేదలకు ఎవరికి ఏం చేస్తారని అడుగుతున్నా. ఒక ఉన్న రెడ్డి వచ్చి పేద రెడ్డికి సాయం చేస్తాడా? ఇలా రెడ్డికి ఇలా పోయి కాలేజీ ఫీజు కట్టమంటే కడతాడా? ఇలా రెడ్డికి వచ్చేసి ఏమైనా చేయమంటే చేస్తాడా? ఇదంతా కూడా ధనికులంతా ఒక వర్గం, పేదలంతా ఒక వర్గం. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది ఒక బూటకం. వాళ్ళు ఉన్నది ఏడు శాతం, ఏడు శాతానికి పది శాతం రిజర్వేషన్లు నీ అయ్యా జాగిరని ఇంప్లిమెంట్ చేసినావా అని చెప్పేసి బీజేపీ ప్రభుత్వాన్ని అడుగుతాను. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఎవరు చేయమన్నాడు నిన్ను? నీ ఇష్టమా, నీ ఇష్ట రాజ్యమా? ఈ రోడ్డు ఎక్కి కొట్లాడితేనేమో మా గొంతులు పోను కొట్లాడుతున్నాం, మా లాఠీ దెబ్బలు పడుతున్నాం. మేము ఇలా రోడ్డు ఎక్కి చించుకుంటే కూడా మాకు కావట్లేదు. ఇలా నీ నీ డాక్టర్ సీట్లల్లా, ఇంజనీరింగ్ సీట్లల్లా, రాజకీయ రిజర్వేషన్లల్లా ఎంత అన్యాయం జరుగుతుంది ఉద్యోగాలల్లా. మాకు ఇలా మాకు రావాల్సిన రిజర్వేషన్లను వాళ్ళకి ఎట్లిస్తావు? బీజేపీ పార్టీకి ఒకటే గుర్తుపెట్టుకోవాలి, సజీవ సమాధి అవుతారు బీసీలతో పెట్టుకుంటే. మీరు కనుక ఈడబ్ల్యూఎస్ ఎట్లయితే అమలైందో అదేవిధంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ రాకపోతే బీజేపీకి నెక్స్ట్ గోరి కడతామని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
తాత మరి ఇప్పుడు ఐదు ఆరు ఏడు తారీఖులల్లా మరి ఇక ఢిల్లీకి నీ దండం పెట్టి ఒకటే లైన్ కట్టిరట సీమల బారోలే. మరి ఎందుకు పోతున్నట్టు? మరి ఈ కుల సంఘాల కథ ఏంది? మరి ఈ కుల సంఘాలు ఎవరికి సాబ్దారిస్తున్నాయి? మరి నా సొంటోళ్ళు ఊర్లలో ఉన్నోళ్ళకు ఏం తెలుస్తలే తాత. అసలు ఏమవుతుంది, ఏం పోతుంది? ఏమన్నా అంటే బీసీల రాగామంటుర్రు, మేం బీసీల కోసం చేస్తున్నామని బీజేపీ వాళ్ళు అంటుర్రు, మేం బీసీల కోసం చేస్తున్నామని కాంగ్రెస్ వాళ్ళు అంటుర్రు, మేం బీసీల కోసం తల్లాడుతున్నామని బీఆర్ఎస్ వాళ్ళు అంటుర్రు. ఈ ఏం నడుస్తుంది అనేది నా సొంటలకు అర్థమవుతుంది తాత. ఊర్లలో ఉన్న వాళ్ళకు ఏం చెప్తావో చెప్పిగా.
ఇప్పుడు ఈ ఐదు ఆరు ఏడు తారీఖులలో డిగ్రీ ఢిల్లీ ప్రోగ్రాం పెట్టినాం. యావత్ అన్ని కుల సంఘాలు ఎవరైతే బీసీ సంఘాల తరపున గత కొన్నేళ్లుగా కుల కుల సంఘాల మీద పోరాటం చేసిన ప్రతి ఒక్కరికి ఐదు ఆరు ఏడో తారీఖులో మన వాదనను వినిపించనీకి రాహుల్ గాంధీ గారు కూడా వస్తున్నారు మన జంతర్ మంతర్ ధర్నా కాడికి. ప్రతి ఒక్కరు రావాలని చెప్పేసి మనం ఒక పిలుపునిచ్చినాం. ఢిల్లీకి ఎందుకు పోతున్నారు అంటే దీంట్లో రెండు రకాలైనటువంటి అపయోగాలు ఉన్నాయి. ఒకటి, కుల సంఘాలు రాజకీయ పార్టీలో కొంతమంది వాళ్ళ గొడుగును అమ్ముడు పోయారు. నేను ఇలా దీన్ని కాంప్లికేటెడ్ అయినా కూడా ఎందుకు చెప్తున్నా అంటే కాంగ్రెస్ పార్టీకి కొంత కొన్ని కుల సంఘాలు, బీజేపీ పార్టీకి కొన్ని కుల సంఘాలు, టీఆర్ఎస్ పార్టీకి కొన్ని కుల సంఘాలు, వ్యక్తులుగా సంఘాలుగా కొందరు కొందరు కొందరికి లాలుచి పడతారు.
ఓహో,
ఆ లాలూచి వల్ల బీసీ రిజర్వేషన్ల ఉద్యమం ఇంకా ముందడికి పోలేకపోతుంది. మొన్న ఏదైతే ఉబ్బెత్తుకు ఒక ఉద్యమం లేచింది ఆరు ఆరు నెలల క్రితం, దాన్ని ఒక ఒక నాయకుడు ఏం చేసిండు, ఒక కుల సంఘాల నాయకుడు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ఏం చేసిండు, ఢిల్లీలో ధర్నా పెట్టరని చెప్పిండు. ఆ ధర్నా పేరు మీద ఏం చేసిండు, మనోడు ఒక రెండు వేల మందిని పట్టుకుపోయి లేచిన ఉద్యమాన్ని దించిండు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, బీజేపీ వాళ్ళు ఒక ధర్నా పెడుతున్నారు. బీజేపీ వాళ్ళు కొంతమంది ఏం చేస్తున్నారు, లేచిన ఉద్యమాన్ని దించుతున్నారు. అంటే ఈ ఉద్యమాన్ని పెనవేసుకోకుండా, ఈ రిజర్వేషన్ల అంశాన్ని కొలికి రాకుండా ఆ అగ్రవర్ణాలకు సంబంధించిన రాజకీయ పార్టీలు కాంగ్రెస్, బీజేపీ, టీఆర్ఎస్లు బీసీలలో కొంతమందిని కాలుబట్టి గుంజి మా దాంట్లో మాకే కొర్రాటాలు పెట్టి ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ రాకుండా చేస్తున్నారు. కానీ నేను ANN ఛానల్ సాక్షి ఒకటే చెప్తాను మిత్రులారా, బహుజన ఉద్యమకారులారా, మీరు డబ్బులు వస్తే సంపాదించుకోండి, మీకు ఉద్యమాలు చేయాలనిపిస్తే చేయండి. కానీ ఒక పవిత్రంగా నడుస్తున్నటువంటి బహుజన నలభై రెండు శాతం రిజర్వేషన్ల ఉద్యమాన్ని ఎవడన్నా దీన్ని బ్రేక్ చేయాలని చూస్తే మీ బట్టలు ఉప్ప తీసుకొడతాం, మీ ఇంట్ల పైన దాడులు చేస్తాం. ఖబర్దార్ బిడ్డలారా, మీరు ఉద్యమాన్ని నీరు గార్చాలనుకున్నా, మీరు ఉద్యమాలతోని ఏమన్నా బీసీలని వెనకకు నెట్టేయాలని చూస్తే, అరే మీకు ఒకటే చెప్తున్నారు నాయన మూర్ఖులారా, ఈ రోజు కనుక నలభై రెండు శాతం రిజర్వేషన్ రాకపోతే ఇక జన్మలో బీసీ రిజర్వేషన్లు రావు. మన తాతలు ముత్త మన తాతలు బుడిగం చేసిర్రు, మన అయ్యలు బుడిగం చేసిర్రు, మనం బుడిగం చేసినాం, మన పిల్లలన్నా బాగుపడతారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు కనుక ఇంప్లిమెంట్ అయితే వైద్య, విద్య, రాజకీయ రంగాలల్లో మనం ఎంతో ముందడికి పోతాం. ఇవాళ మనకు డాక్టర్లల్లా, ఇంజనీర్లల్లా, లాయర్లల్లా, వ్యాపారాలల్లా, వ్యవసాయ రంగాలల్లా రిజర్వేషన్లు వస్తాయి రా, మీ దండం పెడతాం. ఎందుకురా మీరు డబ్బులకు ఆశపడి, మీరు లాలుచిపడి రాజకీయ కుల సంఘాల పేరు మీద కుల సంఘాల పేరు మీద బ్రోకరిజం చేయడం బంద్ చేయని చెప్తున్నాం. మీకు పార్టీల తరపున ఎవరైతే ఉన్నారో మీ పార్టీలకు అవసరం ఉంటే పార్టీ కండలు కప్పుకొని బాజాప్తుగా వెళ్ళండి. మీరు అదే పార్టీ జెండాలు వేసుకొని మేము కాంగ్రెస్ పార్టీ, మేము బీజేపీ పార్టీ, మేము టీఆర్ఎస్ పార్టీ అని తిరగండి. అంతేగాని మీరు కుల సంఘాల టవల్ వేసుకొని రాజకీయ పార్టీలకు బూడిగం చేస్తే మీ ఇండ్ల పైన దాడులు చేస్తామని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.
కమ్మిందయ్యా కథ కమ్మిందయ్యా, అసలు బండారవే బయటికి వస్తుందయ్యా. కమ్మిందయ్యా కథ కమ్మిందయ్యా, ఆహా బండారమే బయటికి వస్తుందయ్యా. ఇక మరి కుండ నిండా నీళ్ళు ఉంటే తొలకాయి, సగం ఉంటేనే దొరుకుతాయి అనేది రామ్మూర్తి మాటలలో కనబడుతుంది రా దేవుడు. కొన్ని కొన్ని బీసీ కోళ్ళాగలు కూడా సంచిలా బుట్టిలా బుట్టిలా సంచిలా సంచి బుట్టి బుట్టి సంచి సారి సారని సంసారంతో ఇగో ఈ బీసీ బిడ్డల కింద ఉన్న వాళ్ళకి ఏమెరక, నా సొంటలకి ఏమెరక, మనకు తెలియదు కదా. అందుకనే కోళ్ళాగా ఇడమర్చి ఇప్పి ముళ్ళుగారతోటి కుచ్చి చెప్పింది ఉల్లా. అబ్బో చిన్న సన్న కోళ్ళాగా ఏం కాదు. అందుకనే అరే వీళ్ళు బీసీ రాగవే అంటారు, వాళ్ళు బీసీ రాగవే అంటారు, ఇంకో ఆయన బీసీ అంటాడు. నిన్న అలా కేసీరావయ్య బిడ్డ కూడా కవితమ్మ కూడా బీసీలను మొత్తం తలకాయమే ఎత్తుకొని తిరుగుతుంది.
చివరిగా చివరిగా ఒకటే చెప్తున్నా, తెలంగాణ సమాజంలో ఉన్న బహుజన బిడ్డలారా, రాబోయేది నలభై స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి.
అమ్మా
నలభై రెండు శాతం ఉద్యమం గనక చెప్పినట్టుగా దాన్ని నైన్త్ షెడ్యూల్లో చేర్చకుండా ఎన్నికలకు పోతే రాష్ట్ర వ్యాప్త బంద్కు పిలుపునిస్తాం, రైలు రోకో చేస్తాం, బస్సు రోకో చేస్తాం, యావత్ పిట్టలు నీళ్ళు తాగకుండా ఉద్యమం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు కూడా గ్రామ గ్రామాన చైతన్యమైనటువంటి యువకులారా, మేధావులారా, కవులు, కళాకారులారా, మీరందరూ కూడా నడుం బిగించండి. రాజకీయ పార్టీల అవి అవి మన రాజకీయ పార్టీలు కావు. ఎందుకంటే అరవై శాతం ఉన్నోళ్ళు మనం ఓట్లు వేసుకుంటే మనోడు ముఖ్యమంత్రి అవుతాడు, మనకేది పెట్టమన్నా పెడతాడు. కానీ దున్నపోతుకు గడ్డేసి పాలు బర్రెకు పిండితే రావు. బీసీలు అభివృద్ధిలోకి రావాలంటే ఒక బీసీ బిడ్డకు ఓటేసుకోండి. బీసీలు చైతన్యం కావాలి. గ్రామ గ్రామాన కూడా మీరు నడవాల్సినటువంటి మీరు సోషల్ మీడియాను వాడుకోవాలి. ఇలాంటి నరసయ్య తాతలో వచ్చినటువంటి ఈ నాలాంటి వాళ్ళ ఇంటర్వ్యూని షేర్ చేసుకోవాలి. మీరందరూ కూడా చూడాలి ఏం జరుగుతుంది రాష్ట్రంలో, కుల సంఘాలు ఏం పనిచేస్తున్నాయి, రాజకీయ పార్టీలు ఏం పనిచేస్తున్నాయి, జరగబోయేది ఏంది, స్థానిక సంస్థలు ఎందుకు లేట్ అవుతుంది, రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు, అది మరి ఇన్ని రోజులు లేట్ చేసి ఇప్పుడు పెట్టబోయేది ఏం జరుగుతుంది, ఇలాంటి వాటిపైన అవగాహన పెంచుకోవాలని చెప్పి నేను గ్రామీణ యువతకు పిలుపునిస్తానా. గ్రామ గ్రామాన బీసీ మీటింగులు పెట్టండి, గ్రామ గ్రామాన కూర్చున్న కాడాల పది మంది బీసీలకు సంబంధించిన అంశంపైన చర్చలు పెట్టండి. పది మంది ఒకటే కాదు, వంద మంది ఒకటైనా గ్రామంలో ఇలా నలభై రెండు శాతం రిజర్వేషన్లు వస్తే సర్పంచులు ఎంతమంది, ఎంపీటీసీలు ఎంతమంది, జెడ్పీటీసీలు ఎంతమంది, ఎంపీపీలు ఎంతమంది, ఇట్లా నానా రకాలుగా మనం నాలుగు అడుగుల ముందడుగు పోతాం. ఇక రాబోయే రాజ్యంలో ఇలా తమిళనాడులో స్టాలిన్, కర్ణాటకలో పినరయి విజయన్, ఇవాళ బీహార్లో చూసినాం లాలూ యాదవ్, ముఖేష్ యాదవ్, నితీష్ యాదవ్, నార్త్ మొత్తం కూడా డెవలప్మెంట్ అయి కూర్చున్నది బీసీ చైతన్యవంతమయ్యారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు రాష్ట్రాలలో మాత్రమే బీసీలు బ్రోకరిజం చేసి బీసీలు రాజకీయ పార్టీలకు అమ్ముడు పోయి సంచులు తీసుకొని బీసీ ఉద్యమాలను నీరు గారుస్తున్నారు. దయచేసి మీ అందరికీ చేతులు జోడించి చెప్తానా, బీసీ ఉద్యమాలను కనుక తొక్కివేయాలని చూస్తే ఇక జరగబోయేది, కాళోజీ గారు ఒక మాట చెప్పిర్రు, ముందు ఇంటి దొంగను తరిమిన తర్వాత ఇంటి అవతల దొంగను తరుముర్రా అని చెప్పిండు. ఇక నెక్స్ట్ ఒకటే చెప్తాను, ఈ నలభై రెండు శాతం ఉద్యమంలో ఎవడు లాజికల్ చేసినా, ఎవడు డబ్బులకు డబ్బులు సంచులకు పెనువలు పడ్డా మీ ఇండ్ల పైన దాడులు చేస్తామని చెప్తూ తెలంగాణ యువతకు ఒకటే చెప్తున్నా, స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కనుక రాకపోతే మేము రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి పిలుపునిస్తాం. దానిలో మీరు ఆడ మొగ పీడు కూడు గుడ్డ అన్ని బంద్ చేసి రోడ్డు ఎక్కాలని చెప్పి చేతులు జోడించి విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
అర్థమైనదాబో బీసీ బిడ్డలారా, మీ బుర్రకెక్కిందా బీసీ బిడ్డలారా? ఇంటి దేవుణ్ణి ఇసిపెట్టి బొల్లపల్లి దేవునికి బోనమా? ఆ మన బీసీలే మన బీసీలే ఆని పంచన చేరి ఈని పక్కన చేరి ఆని వంచన చేరి కథ గమ్మిస్తున్నారు అనేది అక్షరాల నిజమాయనో. అనంతుల రామ్మూర్తి గౌడు సత్య పలుకులలో ఓ గిది కథ. ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములకు బయట పెద్ద మనిషి పంచాది పెట్టినట్టుగా ఇక ఇప్పుడు మన బీసీలకే మనకు మనకే సిచ్చు పెట్టి ఉచ్చు పెడుతున్నారు, గద్దెలెక్కి గారడి చేసి గమ్మత్తు చేస్తున్నారు. ఇప్పటికైనా ఈ బీసీల రాగం ఎత్తుకున్న రాజకీయ పార్టీలకు బుద్ధి రావాలన్నా, నిజంగా బీసీ బిడ్డలు ఆ బీసీ బిడ్డల కోసం పోరాడుతుర్రా, అది నిజమైన అచ్చమైన స్వచ్ఛమైన ప్రేమనా లేకపోతే కడుపులో దాచుకున్న కత్తుల ప్రేమనా అనేది ఇప్పటిదాకా అనంతుల రామ్మూర్తి గౌడ్ చెప్పిన మాటలు వింటే మీకు అక్షరాల అది మీకు తెలుస్తుందని మళ్ళొకసారి ఏ నేను నరసయ్య తాత మీకు గుర్తు చేస్తున్నాడు. ఇక మరి బీసీల రాగం బీసీల రాగం అని మరి ఆఖరికి వస్తున్న కల్లా ఈ రోగాన్ని ఎవరికంట కడతారో ఏందో కానీ మొత్తానికైతే ఇక బీసీల చుట్టూ ఉన్న తెలంగాణ రాజకీయంలో కొన్ని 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 కపట ప్రేమలు బయటకు వస్తున్నాయి. ఇప్పటికైనా బీసీ బిడ్డలు, గ్రామీణ ప్రాంతాలలో ఉన్న బీసీ బిడ్డలు జర్రంతా ఆలోచన చేస్తే శంగశంగ ఉరికే బండి తావున పడుతుంది, గాడిన పడుతుంది. అప్పుడు ఇక మరి కపట ప్రేమ అనేది కాకే కలిసిపోతుంది అనేది అనంతుల రామ్మూర్తి గౌడ్ ఈ రకంగా అమ్మాయి వెళ్ళబోసుకుంటుండు పిరగా శరణార్థి. ఎందుకంటే ఇప్పటికీ పట్నం పల్లెలల్లా ఇక మరి గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి పరుసు పోరగాళ్ళకైతే కనువిప్పు కలిగించినవు. రేపు రేపు ఈ బీసీల కథ కోళ్ళ ఇప్పుడు ఆలోచనలు పడ్డాయి, ఆలోచన చేస్తాయి. అనంతుల రామ్మూర్తి గౌడు ఏం చెప్పే మనం ఎట్లా ముంగడి పోవాలి, ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మద్దు, ఆ కథ మరి బయటకు వచ్చే యాళ్ళ అయింది. నువ్వు బాగానే మూతి ముంగడికి వచ్చిన కథని ఇడమర్చి ఇప్పి మర్మమేందో ముళ్ళుగడ్డ పెట్టి కూర్చొని చెప్పినందుకు మా ఏ నేను తరపున కూడా నీకు శరణార్థి చెప్తున్నాం.
Thank you thank you thank you.
నమస్తే శరణార్థి. ఇక మరి అయ్యింది, ఇక పెద్ద భాగవతమే అయ్యింది. అలా అనంతుల రామ్మూర్తి గౌడ్తో పెద్ద భాగవతమే అయ్యింది. ఇక మరి ఇప్పటిదాకా ఆయన ఏం చెప్పిండు ఏంది అని కథ విన్నారు, కండ్లారా చూసిరు, చెవులారా విన్నారు బిడ్డలారా. ఇక మరి నాకు కూడా ఇంత యాళ్ళ అయింది, ఇక మరి గట్కయాల అయింది కాబట్టి ఇక చిన్నగా చదువుకునే ఆ గది కథ. ఇక కెమెరామెన్ శివతో మీ నర్సయ్య తాత. ఎక్కడ పిల్లగా ఇది? ఓ ఆ తుర్క ఏం జరకు వచ్చినా ఏం చెయ్యా, ఎందుకంటే మరి నిజం నిర్భయంగా మాట్లాడుకోవాలి కాబట్టి అసలైన భాగవతం బండారం వీడికి వస్తే బయట పడుతుందని వీడికి వచ్చింది.
తుర్కయంజాల్.